Hi friends, good morning. ప్రశ్నించే స్త్రీల అనుభవ కథనాలు ట్రోల్ గురించి కేఎన్ మల్లీశ్వరి గారి సంపాదకులు. మనం ఈ ట్రోల్ పుస్తకం నుండి మరొక ట్రోల్ గురించి, మూకదాడికి మూకుమ్మడి ఖండన ఒక పరిష్కారం. ఆలమూరు సౌమ్య జర్నలిస్ట్, సాహిత్య సామాజిక వ్యాఖ్యాత. సౌమ్య గారు ట్రోల్ గురించి మూకదాడికి మూకుమ్మడి ఖండన ఒక పరిష్కారం అని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. అదొకసారి మనం చదువుకుందాం. మరి నా పేరు సౌమ్య, విజయనగరంలో పుట్టి పెరిగాను. సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. డబ్బు కన్నా ముఖ్యంగా సామాజిక పెట్టుబడి, సమాచారం నాకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాయి. దానివల్ల స్వేచ్ఛ, ధైర్యం సంపాదించుకోగలిగాను. బాగా చదువుకున్నాను. ఆర్థిక శాస్త్రంలో PhD చేశాను. పేరు మోసిన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కొంతకాలం పనిచేశాను. తరువాత BBC news తెలుగులో జర్నలిస్టుగా పనిచేశాను. సాహిత్యం చదువుకున్నాను. సినిమాలు చూడడం ఇష్టం. చదివినవి చూసినవి నాలో కలిగించే ఆలోచనలపై అప్పుడప్పుడు వ్యాసాలు రాస్తుంటాను. చదువు సహానుభూతిని పెంచాలి. చదువు వినయాన్ని పెంచాలన్నది పాత మాట. చదువు సహనాన్ని, సహానుభూతిని పెంచాలన్నది కొత్త మాట కావాలంటాను. సహానుభూతి అన్నది లేశమాత్రం కూడా లేనప్పుడే ట్రోలింగ్ జరుగుతుంది. ఆన్లైన్లో ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టడం, వేధించడం, అవమానించడం ఇవన్నీ ట్రోలింగ్ కిందకు వస్తాయి. టెక్నాలజీ అభివృద్ధి చెందుతూ ఉంటే కొత్త వ్యవస్థలు, కొత్త పోకడలు రూపుదిద్దుకుంటాయి. కొన్నిసార్లు పాత పోకడలే కొత్త రూపు సంతరించుకుంటాయి. ట్రోలింగ్ ఆ కోవకు చెందినదే. గతంలో ట్రోలింగ్ లేదని కాదు, దానికి ఈ పేరు లేదంతే. ఆడవాళ్లపై జోకులు, భార్యలపై కార్టూన్లు, అంగవైకల్యాన్ని వెక్కిరించడం, హాస్యం పేరుతో సినిమాలలో హిజ్రా పాత్రలను వెకిలిగా చూపించడం, శరీరం బరువు రంగుపై జోకులు కూడా ట్రోలింగ్ అని అంటాను. వాటికి నవ్వడం, అందులో ఉన్న వివక్షను ప్రశ్నించకపోవడం మనకు అలవాటు చేశారు. ఏ వ్యవస్థకైనా లాభాలు, నష్టాలు రెండు ఉంటాయి. సోషల్ మీడియా వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు ఉన్నాయి. లాభాల విషయానికి వస్తే చాలామందికి తమ అభిప్రాయాన్ని చెప్పుకునే చోటు లభిస్తోంది. రాజకీయాలు, సాహిత్యం, సంగీతం వంటి అనేక రంగాల్లో మోనోపోలీని అధిగమించేందుకు సోషల్ మీడియా ఒక వేదిక అందిస్తోంది. అవకాశాల పరంగా ఇది గొప్ప మార్పు. కానీ దాని పక్కనే ట్రోలింగ్ భూతం రోజు రోజుకు ఇంతింతై వటుడింతై అన్నట్టు పెను రూపు దాలుస్తోంది.
కుల పురుషాహంకారాలు. ట్రోలింగ్ కారణం అహంకారం. మన వ్యవస్థలో అహంకారం రెండు రకాలుగా వర్ధిల్లుతూ ఉంది. కులహంకారం, పురుషహంకారం. రెండిట్లు ఏది ముందు అన్న చర్చ అవసరమే లేకుండా స్త్రీలకు ఈ రెండు అనాదిగా అడ్డు తగులుతూనే ఉన్నాయి. కాళ్ళు పట్టి కిందికి లాగుతూనే ఉన్నాయి. సామాజికంగా బలమైన కులం నుంచి వచ్చిన అమ్మాయిగా కులహంకారాన్ని ఎదుర్కోలేదు. కానీ పురుషహంకారాన్ని కుప్పలు తెప్పలుగా ఎదుర్కొన్నాను. కులహంకారానికి పురుషహంకారానికి పునాది పితృస్వామ్యం. దీనికి కులము, లింగ భేదము లేవు. స్త్రీ పురుష సంబంధాలు, విలువలు, సేఫ్ sex. గత 10-12 ఏళ్లుగా సోషల్ మీడియాలో చురుకుగా ఉంటూ నాకు నచ్చినవి, నచ్చనివి కూడా రాస్తూ ఉన్నాను. మొదట్లో బ్లాగు రాసేదాన్ని, తరువాత ఫేస్బుక్లో ఎక్కువగా రాస్తున్నాను. బ్లాగులు రాసే కాలంలోనే నాపై ట్రోలింగ్ జరిగింది. దానికన్నా ఎక్కువగా ఈ మధ్యకాలంలో నేను ఫేస్బుక్లో రాసిన ఒక వ్యాసం బాగా వైరల్ అయింది. అప్పుడు నాపై జరిగిన దాడి అతి పెద్దది. ఈ కాలం అమ్మాయిలు నమ్మకం, మోసం అనే చట్రం నుంచి బయటకొచ్చి తెలివిగా వ్యవహరించాలని, ముఖ్యంగా శారీరక సంబంధాల విషయంలో జాగరూకత పాటించాలని, తమ ఆరోగ్యం మనశ్శాంతి కన్నా ముఖ్యమైనది ఇంకేదీ లేదన్న సంగతి గ్రహించాలని రాశాను. అదే విషయాన్ని విశ్లేషిస్తూ ఆడమగ సెక్స్ సంబంధాలను గౌరవించాలని, కండోం వాడాలని, సెక్స్ కోరికను ప్రేమ అనుకుని పొరపడొద్దని, శారీరక సంబంధాల విషయంలో ఎమోషనల్ అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం మంచిదని రాశాను. సెక్స్ అయిన తరువాత పురుషులు బ్లాక్మెయిల్ చేయడం లేదా స్త్రీలు మోసపోయానని బాధపడడం వంటి వాటి ఉచ్చులో పడకుండా ఉండాలని, అలా ఉండాలంటే ఏదో ఒక ఆలంబన కావాలని, అది చదువు, ఆర్థిక స్వాతంత్రం నుంచి వస్తుందని అన్నాను. అలాగే కుటుంబం, స్నేహితులు మన కోసం నిలబడేవాళ్ళు ఒకరైనా ఉండాలని నొక్కి చెప్పాను. ఈ వ్యాసం మొదట్లోనే స్త్రీ పురుషులిద్దరూ సెక్స్ విషయంలో తమ అనుభవాలు, పరిస్థితులు బట్టి ఏవో కొన్ని విలువలు ఏర్పరచుకోవాలని స్పష్టంగా చెప్పాను. విలువలు, నియమాలు వద్దు అనుకున్నప్పుడు మోసం అనే జంజాటంలో పడొద్దని, సేఫ్ sex నియమాలు పాటిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోమని ఆడపిల్లలను హెచ్చరించాను. ఈ వ్యాసం ఊహించిన దానికన్నా ఎక్కువ వైరల్ అయింది. నాపై విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. నా 9 ఏళ్ల కూతురి గురించి కూడా చాలా అసహ్యంగా రాశారు. ఈ దాడి వారం రోజుల దాకా సాగింది. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎందరో నాకు నా గురించి, నా కుటుంబం గురించి అవాకులు చవాకులు పేలారు. బూతులతో దాడి చేశారు. ఆడవాళ్లపై దాడి అనగానే బూతుల్లోకి దిగిపోతారు. అదే వాళ్ళ ఆయుధం. ఆడవాళ్లకు శీలం అంటగట్టి దాన్ని అస్త్రంగా చేసుకుని వాడడం అనాదిగా వస్తున్న ఆచారం. బూతుల్లోకి దిగగానే ఆడవాళ్ళు ముడుచుకుపోతారన్నది వాళ్ళ నమ్మకం.
ఆ నమ్మకాన్ని దెబ్బ కొట్టాలి. నీ బూతులు నాకు అంటవు, నువ్వు పెట్టిన నియమాలు నాకు చెల్లవు అని ఢంకా బజాయించి చెప్పాలి. వాళ్ళ ఆయుధాలు అనుకుంటున్న వాటిని చూసి మనం నవ్వాలి, వాటికి విలువ లేకుండా చేయాలి. అదే చేశాను. అందుకే ఆ ట్రోలింగ్ నన్ను ఇసుమంతా కూడా కదిలించలేదు. ఆ రాతలు చూసి నవ్వుకున్నా. నా జీవిత భాగస్వామికి చూపించా. ఇద్దరం కలిసి నవ్వుకున్నాం. చాలామంది అండగా నిలబడ్డారు. నేను గట్టిగా నిలబడ్డానికి కారణాలు నా వ్యాసంలో చెప్పినవే. నాకు నా ఆర్థిక స్వాతంత్ర్యం, ఆత్మీయుల బలం, నా భాగస్వామి నుంచి నాకు పూర్తి సహకారం ఎప్పుడూ ఉంటుంది. నా మీద ట్రోలింగ్ జరిగినప్పుడు సోషల్ మీడియాలో స్నేహితులు చాలామంది అండగా నిలబడ్డారు. వ్యక్తిగతంగా మెసేజ్ పెట్టి ఫోన్ చేసి పలకరించారు. బాహాటంగా సపోర్ట్గా నిలబడ్డారు. వారందరికీ ఎంతో కృతజ్ఞురాలిని. నిజానికి నా వ్యాసానికి ప్రతికూల స్పందన వస్తుందని ముందే ఊహించాను. అందులోని అంశాలను సమాజం హర్షించే పరిస్థితే ఉంటే నేను ఆ వ్యాసం రాసే అవసరమే ఉండదు. అధికులు దీన్ని ఖండిస్తారని ముందే తెలుసు. కానీ అనూహ్యమైన విషయం నా వ్యాసానికి వచ్చిన సానుకూల స్పందన. ఇది నాకు కొత్త జ్ఞానాన్ని ఇచ్చింది. ఎక్కడెక్కడి నుంచో ఫోన్ కాల్స్, మెసేజ్లు వచ్చాయి. పోలీసు వర్గాల నుంచి, ఐఏఎస్ ఆఫీసర్ల వర్గం నుంచి, డాక్టర్లు, లాయర్ల దగ్గర నుంచి, కాలేజీలో చదువుకుంటున్న ఆడపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సానుకూలమైన స్పందన వచ్చింది. వ్యాసంలో నేను చెప్పింది సరైనదని, చాలామంది ఆడపిల్లలకు పనికి వస్తుందని ప్రశంసించారు. ఈ విషయాలు గుర్తుంచుకుంటామని, తమకు ఎంతో ఉపయోగపడతాయని కొంతమంది అమ్మాయిలు నాకు రాశారు. అవన్నీ చూసినప్పుడు చాలా సంతోషం కలిగింది. వ్యాసం రాసిన ఫలితం దక్కిందని ఆనందపడ్డాను. బ్లాగ్ ఆ రోజుల్లోనే, బ్లాగ్ రోజుల్లోనే. అయితే ట్రోలింగ్కి వెరవకుండా ఉండగల ఈ స్థితిని నేను సాధించుకున్నాను. దీనికి ముందు ఓ 10 ఏళ్ల క్రితం నాపై ట్రోలింగ్ జరిగినప్పుడు కొంత అలజడికి గురయ్యాను. నేను బ్లాగులు రాసిన కాలంలో దళితుడైన కత్తి మహేష్, అంటే 2 ఏళ్ల క్రితం కారు ప్రమాదంలో ఆయన మరణించారు. మహేష్ రాసే బ్లాగుకు నేను బాగా సపోర్ట్ చేసేదాన్ని. సమాజంలో ఉన్న వివక్షను మహేష్ ఎత్తి చూపేవారు. ముఖ్యంగా దళితుల పట్ల వివక్షపై మహేష్ తరచుగా రాసేవారు. మతం, కులం దళితులను చిన్నచూపు చూస్తుందని, హిందూ మతం బ్రాహ్మణవాదానికి కొమ్ము కాసిందని తార్కికంగా వాదించేవారు. ఏళ్లు గడుస్తున్న కొద్దీ వివక్ష స్వరూపం మారుతుంది, కానీ సమస్య అంతం కాలేదంటూ మహేష్ ఎన్నో వ్యాసాలు రాశారు. తెలుగు బ్లాగుల్లో ఎక్కువ మంది సంప్రదాయ ధోరణి కలిగిన వారు. మహేష్ లాంటి అతి కొద్ది మంది ఏటికి ఎదురీదేవారు. మతం, కులం, వివక్ష గురించి ఆయన రాసిన వ్యాసాలన్నీ అబ్బురంగా తోచేవి. ఆయన రాతల ద్వారా చాలా నేర్చుకున్నాను. తెలియని కొత్త కోణాలను తెలుసుకున్నాను. మహేష్ బ్లాగులో పోస్టులకు అనుకూలంగా స్పందిస్తూ కామెంట్లు పెట్టేదాన్ని. ఇంతకుముందే చెప్పినట్టు పితృస్వామ్యంలో అణగారిన వర్గాల వారిపై ట్రోలింగ్ ఎక్కువగా జరుగుతుంది. వారికి సమాజం అండ ఉండదు. అదే రీతిలో మహేష్పై విపరీతమైన ట్రోలింగ్ జరిగేది. ఆయన దళితుడు కావడం వలన చాలా నీచమైన రాతలు రాసేవారు. ఆయనకు సపోర్ట్ చేసినందుకు నన్ను ట్రోల్ చేశారు.
సోషల్ మీడియా కొత్త కావడం వలన అప్పట్లో కాస్త భయపడ్డాను, కొంత అలజడికి గురయ్యాను. అయితే కత్తి మహేష్ని చూసే మళ్ళీ ధైర్యం పుంజుకున్నాను. ఆయనపై జరిగిన దాడితో పోల్చుకుంటే నాపై ట్రోలింగ్ ఏమంత ఎక్కువ కాదు. ఆ సమయంలో బ్లాగులు రాస్తున్న కొందరు మహిళలు నాకు ధైర్యాన్ని ఇచ్చారు. భుజం తట్టి అండగా నిలబడ్డారు. సమాజంలో ఉన్న కుళ్ళును ఎత్తి చూపితే ట్రోల్ చేస్తారని, నా నోరు మూయించాలన్నదే వాళ్ళ ఎత్తుగడని, నన్ను ఇక్కడ నిలబడనివ్వకూడదన్నదే వాళ్ళ ధ్యేయమన్న విషయం బోధపడింది. దాంతో భయం పోయింది. నా కోపానికి బాధకు ఒక విలువ ఉంది. ఇలాంటి పనికి మాలిన ట్రోలింగ్ కోప్పడి బాధపడి వాటి విలువను తగ్గించకూడదని అర్థమైంది. భయం, కోపం, బాధ అన్నీ పోయాయి. నుదుటి బొట్టు తాళి బొట్టు, నుదుటి బొట్టు తాళి బొట్టు. అలాగే 2018లో ఫేస్బుక్లో బొట్టు తాళి బొట్టు గురించి ఒక చర్చ వచ్చింది. ఒక మహిళ నుదుటిన బొట్టు లేకపోవడంపై పబ్లిక్ ప్లేస్లో వచ్చిన ఒక అనుచిత వ్యాఖ్యకు నిరసనగా కేఎన్ మల్లీశ్వరి సాంస్కృతిక చిహ్నాల నిర్బంధానికి నిరసనగా తాళి లేని తన ఫోటోను ప్రొఫైల్లో అప్లోడ్ చేశారు. దానికి మద్దతునిస్తూ నాతో సహా మరికొంతమంది అమ్మాయిలు బొట్టు పెట్టుకోకుండా ఉన్న ఫోటోలను పెట్టారు. బొట్టే కాదు, నాకు తాళి బొట్టు లేదని చెబుతూ అలంకారాలు సాంప్రదాయాల పేరుతో వీటన్నిటిని మహిళలపై రుద్దుతున్నారని, పుట్టిన దగ్గర నుంచి ఇలాంటి కండిషన్కి అలవాటు చేస్తున్నారని రాశాను. ఈ రకమైన సాంస్కృతిక కట్టుబాట్లు వ్యక్తి స్వేచ్ఛకు సంకెళ్ళని, సమాజ అభివృద్ధిని కుంటుపరుస్తాయని అన్నాను. అలంకరణ చిహ్నాలు చాయిస్గా మారే పరిస్థితి రావాలని, ఇందులో జెండర్ భేదాలు కూడా పోవాలని అన్నాను. ఇలాంటి అభిప్రాయాలనే మరికొంతమంది వ్యక్తం చేశారు. వెంటనే మాపై ట్రోలింగ్ మొదలైంది. ఇదొక అభ్యుదయమా అంటూ అటు సంప్రదాయవాదులు ఇటు ప్రగతిశీలురు అనుకున్న వాళ్ళు వ్యంగ్యాలతో దాడికి దిగారు. వెక్కిరింతలు, హేళనలు అదే పనిగా ట్రోల్ చేశారు. సమాజంలో మహిళలపై వివక్ష ఎంతగా పాతుకుపోయిందో మరోసారి అర్థమైన సందర్భం అది. వివక్షకు మరో రూపం ట్రోలింగ్. వివక్షకు మరో రూపం ట్రోలింగ్. ట్రోలింగ్ అనేది సమాజం నుంచి వచ్చిన సమస్య. ఒక విధంగా వివక్షకు ఇది మరో రూపం. ప్రపంచంలోని అన్ని దేశాల్లో మూలమూలలా అది జరుగుతోంది. ఆ సమాజాల గతి, ఆలోచన బట్టి అక్కడ ట్రోలింగ్ ఉంటుంది. ఆ ప్రాంతాల సామాజిక, సాంస్కృతిక, రాజకీయ అంశాలపై ఆధారపడి ట్రోలింగ్ రూపం మారుతుంటుంది. మన దేశంలో లింగ, మతం, కుల వివక్ష ఆధారంగా ఎక్కువ ట్రోలింగ్ జరుగుతుంది. మరోవైపు ఇది ఒక రాజకీయ అస్త్రంగా తయారైంది. పార్టీలు లేదా పార్టీ అనుచరులు, మద్దతుదారులు ట్రోలింగ్ ద్వారా ప్రత్యర్థులపై దాడికి పూనుకుంటున్నారు. ఈ దాడుల్లో మళ్ళీ ఆ పార్టీలకు లేదా పార్టీ నాయకులకు, కుటుంబాలకు చెందిన మహిళలపై ట్రోలింగ్ అనేది సాధారణమైపోయింది. సెలబ్రిటీల సంగతి చెప్పక్కర్లేదు, వాళ్ళని అన్ని రకాలుగా ట్రోల్ చేస్తారు.
ఇక్కడ కూడా మహిళలపైన ట్రోలింగ్ ఎక్కువ. క్రికెటర్లు సరిగా ఆడకపోతే వాళ్ళ భార్యలను ట్రోల్ చేస్తారు. సినిమా హీరోయిన్ల వ్యక్తిగత జీవితాలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు, కొన్నిసార్లు దాడులు. సెలబ్రిటీలైనా సామాన్య మహిళలైనా వారి అభిప్రాయాలు, వస్త్రధారణ, వ్యక్తిగత జీవితం అన్నిటినీ ట్రోల్ చేస్తున్నారు. ట్రోలింగ్ చేసే వాళ్ళ లక్ష్యం ఒక్కటే, మహిళలను తొక్కిపెట్టడం. సామాజిక న్యాయం, హక్కుల గురించి మాట్లాడే వాళ్లను వదలరు. ఇలాంటి సందర్భాలలో పురుషులకు మినహాయింపు లేదు. వారు షెడ్యూల్ కులాలకు చెందిన వారైతే కులం పేరుతో ట్రోల్ చేసి మరింత వేధిస్తారు. మైనారిటీ మతాలకు చెందిన వారిని ఆన్లైన్లో వేధించడం కనిపిస్తోంది. ట్రాన్స్జెండర్ల సంగతి ఏమిటి? సాధారణంగా దేని గురించి మాట్లాడినా పురుషులు, స్త్రీలను మాత్రమే మనం పరిగణనలోకి తీసుకుంటాం. అది మరో పెద్ద లోపం. సమాజంలో ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఉంటారు. వారి సంగతి ఏంటి? బయట సమాజంలో వారు చాలా అవమానాలు ఎదుర్కొంటూనే ఉంటారు. అదే ధోరణి ఆన్లైన్లోనూ కనిపిస్తుంది. ట్రాన్స్జెండర్లు లేదా LGBTQ వర్గానికి చెందిన వ్యక్తులపై ద్వేషపూరితమైన, అవమానకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మీమ్స్ తయారు చేస్తున్నారు. గోప్యత, మూకదాడి. ట్రోలింగు ఇంత పెచ్చు మీరుతుండడానికి అనువుగా పనిచేస్తున్న అంశాలు రెండు. ఒకటి గోప్యత, రెండోది మూకదాడి. ముఖం, ఇతర వివరాలు తెలియకుండా మారుపేరుతో ఐడి క్రియేట్ చేసుకుని ట్రోలింగ్కి పాల్పడడం చాలా సులువు. అజ్ఞాతంగా ఉండగలగడం ఎక్కడ లేని ధైర్యాన్ని ఇస్తుంది. పర్యవసనాలు ఉండవు లేదా తమ దాకా రావు అనుకోవడం ట్రోల్స్కు ఊతంగా ఉంది. తెలిసిన వాళ్ళు చేసే ట్రోలింగ్ కన్నా తెలియని వాళ్ళు చేసే ట్రోలింగ్ చాలా కర్కశంగా ఉండడానికి ఇదే కారణం. మామూలుగా బయట సమాజంలో అదిగో పులి అంటే ఇదిగో తోక సామెత చందాన మనుషులు ప్రవర్తించడం మనం చూస్తూనే ఉంటాం. అదే రీతి ట్రోలింగ్లోనూ కనిపిస్తుంది. ఒకరిద్దరు ట్రోలింగ్ మొదలెట్టగానే మిగతా వాళ్ళు కూడా దాడికి దిగుతున్నారు. ఇది మాస్ హిస్టీరియా. స్త్రీలు కూడా. పురుషులు మాత్రమే ట్రోలింగ్కి పాల్పడుతున్నారని కూడా పొరపాటే. చాలా సందర్భాల్లో స్త్రీలు కూడా ధారాళంగా ట్రోల్ చేస్తున్నారు. తరతరాలుగా పితృస్వామ్యాన్ని నెత్తిన పెట్టుకుని మోస్తున్నది మహిళలేనన్న సంగతి మనం మర్చిపోకూడదు. అందుకే ఎన్ని వందల సంవత్సరాలు గడిచినా అది ఇంకా మనగలుగుతోంది. పితృస్వామ్యాన్ని మహిళలు కూడా అంగీకరించేలా చేయడంలోనే పురుషుల విజయం దాగుంది. కాబట్టి ఆడవాళ్ళు కూడా ట్రోలింగ్ చేయడానికి వెనుకాడడం లేదు. పైగా అది తమ హక్కు, స్వేచ్ఛ అనుకోవడంలో ప్రమాదం పొంచి ఉంది. కాకపోతే సోషల్ మీడియాను ఉపయోగిస్తున్న పురుషుల శాతంతో పోలిస్తే స్త్రీల శాతం చాలా తక్కువ. అందువల్ల ట్రోల్స్లో వారి సంఖ్య తక్కువగా కనిపిస్తుంది. కానీ తీవ్రతకు కొరత లేదు. అయితే అన్ని రకాల ట్రోల్స్కు ఒకే విధమైన కారణాలు ఉంటాయని చెప్పలేం. కొంతమంది ఇతరుల దృష్టిని ఆకర్షించడానికి ఎలాగూ గోప్యత ఉంది కాబట్టి ట్రోలింగ్కు పూనుకుంటుండవచ్చు. లేక నిజ జీవితంలో తమ ఉన్న అసంతృప్తుల నుంచి బయటపడడానికి లేదా కేవలం ఫన్ కోసం చేయవచ్చు. అభిప్రాయ భేదాలు, సైద్ధాంతిక విభేదాలు కారణం కావచ్చు. ఇవన్నీ కూడా ట్రోలింగ్ సమస్యను సంక్లిష్టంగా మారుస్తున్నాయి.
ట్రోలింగ్ అరికట్టడం పెద్ద కళ. సమాజగతమైన సమస్యకు సమాజగతంగానే పరిష్కారాలు వెతకాల్సి ఉంటుంది. ట్రోలింగ్ను మూకుమ్మడిగా బాహటంగా ఖండించాలి. మన కళ్ళ ముందు ట్రోలింగ్ జరుగుతున్నప్పుడు మనకెందుకులే అని ఊరుకోకుండా అక్కడికక్కడే ఇది తప్పు అని గట్టిగా చెప్పాలి. మూకదాడికి మూకుమ్మడి ఖండన ఒక పరిష్కారం. ట్రోలింగ్ పూర్తిగా అరికట్టడం అనేది చాలా పెద్ద కళ. దానికదే ఒక లక్ష్యం లేదు. సమాజం మారితే తప్ప ట్రోలింగ్ ఆగదు. అది ఒకరోజు, నెల లేదా ఏడాదిలో జరిగేది కూడా కాదు. మార్పు క్రమంగా వస్తుంది. మనం ఆ దిశలో ఉన్నామా లేదా అన్నదే కొలమానం. మార్పు అన్ని కోణాల నుంచి ఉండకపోవచ్చు. ఒక అంశంలో అడుగు ముందుకు పడితే మరొక అంశంలో అడుగు వెనక్కి పడవచ్చు. మన అడుగులు ఎటు పడుతున్నాయన్నది ఎవరికి వారు తరచి చూసుకోవాలి. ముఖ్యంగా వివక్షకు గురవుతున్న వారు కలిసికట్టుగా అడుగులు ముందుకు వేస్తే పెద్ద ప్రయోజనాలు కనిపిస్తాయి. ఆన్లైన్ ఎటికసీ నేర్చుకోవాలి. అన్నీ డిజిటలైజ్ అవుతున్న కాలంలో డిజిటల్ లిటరసీ, ఆన్లైన్లో బాధ్యతాయుతంగా ప్రవర్తించడం, గౌరవంగా విభేదించడం, విమర్శించడం మొదలైనవి పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించడం అవసరం. రోడ్డు మీద అమ్మాయిలను ఏడిపించడం సరదా అనుకునే వారికి ఆన్లైన్లోనూ అదే పని చేయడం సరదాగా అనిపిస్తుంది. ఐడెంటిటీని దాచవచ్చు కాబట్టి అది మరింత అసహ్యకరంగా చేసే ప్రమాదం ఉంది. అందుకే ముఖ్యంగా అబ్బాయిలకు ఈ రకమైన చదువు చాలా అవసరం. ట్రోలింగ్ జరిగినప్పుడు ధైర్యంగా ఎలా నిలబడాలన్నది అమ్మాయిలకు బోధించాలి. సెక్స్ ఎడ్యుకేషన్, డిజిటల్ లిటరసీ బడుల్లో పాఠ్యాంశంగా పెడితే ఉపకరించవచ్చు. ప్రభుత్వం నుంచి మద్దతు ఉపయోగకరంగా ఉంటుంది. సైబర్ క్రైమ్కు ఫిర్యాదు ఇచ్చిన ఫలితం కలగలేదని చాలామంది వాపోయిన సందర్భాలు ఉన్నాయి. అలా కాకుండా నమ్మకం కలిగించే దిశగా ప్రభుత్వం ఇంకొంచెం మెరుగైన చర్యలు తీసుకోగలిగితే బాగుంటుంది. భారతీయ శిక్షా స్మృతిలో ట్రోలింగ్ కోసం ప్రత్యేక చట్టాలు లేకపోవడం పెద్ద సమస్య. రాబోయే కాలంలో ఇది తీవ్రంగా పరిణమించవచ్చు. అయితే సైబర్ బుల్లీయింగ్, పరువు నష్టం, ఆన్లైన్లో వెంబడించి వేధించడం, వోయూరిజం, లైంగిక వేధింపులు, క్రిమినల్ బెదిరింపులను ఎదుర్కోవడం కోసం పెట్టిన చట్టాల కింద ట్రోలింగ్ను కొంతవరకు ఎదుర్కోవచ్చు. ట్రోలింగ్ కోసమే చట్టాలు తీసుకురావడం కొంత క్లిష్టమైన పనే. అవి మాట్లాడే స్వాతంత్ర్యాన్ని, భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకునే ప్రమాదం ఉంది, ఆపద ఉంది. కానీ చట్టాలు తీసుకురాకపోతే భవిష్యత్తులో ఈ సమస్య మరింత జటిలమవుతుంది. సాంకేతిక పరిష్కారాలు, ప్రభుత్వ విధానాలు, చట్టపరమైన చర్యలు, సానుకూల ఆన్లైన్ వాతావరణాన్ని ప్రోత్సహించే విద్యా కార్యక్రమాలు వంటి పలు కోణాల నుంచి ట్రోలింగ్ను అడ్డుకునే ప్రయత్నాలు జరగాలి. తమదైన చోటు కోసం. నా విషయానికి వస్తే ఎంత ట్రోలింగ్ జరిగినా రాయడం ఆపలేదు. ఇప్పటికీ అనేక అంశాలపై రాస్తూనే ఉన్నాను. ఇది నా స్పేస్, రాసే హక్కు నాకుంది. దాన్ని నా నుంచి ఎవరూ లాక్కోలేరు. నా స్పేస్ నుంచి నన్ను ఎవరూ కదిలించలేరు. నాలాగే మరికొంతమంది అమ్మాయిలు సోషల్ మీడియాలో ట్రోలింగ్కు జడవకుండా రాస్తున్నారు. నా ముందు తరాలలో కూడా కొంతమంది స్త్రీలు ఇంతకన్నా అసహ్యమైన దాడులను ఎదుర్కొన్నారు. నిందలు, బూతురాతలను ఎదురొడ్డి నిలబడ్డారు. మా కోసం వారు దారిని కొంత శుభ్రం చేశారు. వారంతా నాకు స్ఫూర్తి. అందరు అమ్మాయిలు ఇలాగే భూమి మీద తమకు సొంతమైన జాగాను సాధించుకోవాలని నా ఆశ. నా వంతుగా నేనేం చేస్తున్నానంటే నా చుట్టూ ఉన్న అమ్మాయిలకు బేషరతు సపోర్ట్ అందిస్తున్నా. అది సోషల్ మీడియా అయినా, పనిచేసే ఆఫీస్ అయినా, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఏదైనా సరే నా చుట్టూ ఉన్న అమ్మాయిలకు తోడు ఉంటాను అన్న భరోసా కలిగించే ప్రయత్నం నిరంతరం చేస్తున్నాను. సిస్టర్హుడ్ అనే బంధాన్ని నిర్మించేందుకు ప్రయత్నిస్తున్నా. ఈ ప్రయత్నాలను వెక్కిరిస్తారు. ఫెమినిస్ట్ అన్న పదాన్ని తిట్టుగా వాడతారు. అలా తిట్టిన వాళ్ళు ఫెమినిస్ట్ అనే పదానికి సరైన అర్థం తెలుసుకుని ఫెమినిస్టులుగా మారే వరకు మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉండాలి. మనం చెప్పాలన్నది మరింత గట్టిగా చెప్పాలి. ఇదండి మూకదాడికి మూకుమ్మడి ఖండన ఒకటే ఒక పరిష్కారం. ఆలమూరు సౌమ్య, జర్నలిస్ట్, సాహిత్య సామాజిక వ్యాఖ్యాత వారు రాసింది ఇప్పుడు దాకా మనం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.